వివోఏలను ముందస్తుగా అరెస్ట్ చేయడం హేయమైన చర్య అని, న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలంటూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చలో సెర్ఫ్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి వెళ్తున్న సందర్భంగా చిన్నశంకరంపేటలో మండలంలోని పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా వివోఏల సంఘం అధ్యక్షులు నాగరాజు మాట్లాడుతూ డిమాండ్లు నెరవేర్చాలని, కనీసం ఇరవై ఐదు వేల వేతనం ఇవ్వాలని, జీవో నంబర్ యాభై ఎనిమిదిని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని, జీతాలను గ్రామ సంఘాలతో సంబంధం లేకుండా నేరుగా ఖాతాలో జమ చేయాలని కోరారు. ప్రభుత్వం వివోఏలను ముందస్తుగా అరెస్టు చేయడం కాకుండా సమస్యలు నెరవేర్చే విధంగా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల యూనియన్ అధ్యక్షులు వడ్డూరి నాగరాజు, కార్యదర్శి శంకర్, శేఖర్, ఆంజనేయులు, యాదగిరి, స్వప్న, సరిత, శశిరేఖ, మాధవి, చైతన్య, ఉర్మిళ తదితరులు పాల్గొన్నారు.
మన శంకరంపేట ఆరు మండల వివోఏలను ముందస్తుగా అరెస్టు చేయడం జరిగింది. మా చట్టబద్ధమైనటువంటి మా న్యాయమైనటువంటి డిమాండ్లు ఏమనగా, కనీస వేతన చట్టం అమలు చేయాలి, అలాగే సెర్ప్ ఉద్యోగులుగా గుర్తించాలి, అలాగే మాకు జియో ఫిఫ్టీ ఎయిట్ని రద్దు చేయాలి, వివోఏల ఖాతాలలో నేరుగా మా వేతనాలు జమ చేయాలి. ఇటువంటి సమస్యలపైన సెర్ప్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం ఉంది ఈరోజు. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ శంకరంపేట ఆర్ పోలీస్ వాళ్ళు వచ్చి ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము ఇలా ముందస్తుగా అరెస్ట్ చేయడం కాకుండా మా సమస్యలపైన దృష్టి పెట్టి మా సమస్యలు తీర్చి మాకు
మా సమస్య ప్రభుత్వ.
ప్రభుత్వం పట్టించుకొని న్యాయం చేయగలరని కోరుతున్నాం.